నమస్కారం. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇక ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. ఆయన తెలుగుదేశం ఒకవైపు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో స్నేహంగానే ఉంటున్నారు. మరోవైపు వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేస్తానని చెప్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి పీఠంపై కన్నేశారా, లేదంటే తెలుగుదేశం పార్టీతోనే స్నేహంగా ఉంటూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడినే చూడాలనుకుంటున్నారా అనే చర్చ సాగుతుంది. అయితే పవన్ కళ్యాణ్కి ఆయన చెప్పినట్టుగా ప్రత్యేక హోదాపై ఒక నిశ్చితమైనటువంటి ఒక ప్రణాళిక ఉందని, దాన్ని పాటించి ప్రత్యేక హోదాని సాధిస్తానని అంటున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రత్యేక ప్యాకేజీకి ఆయన తృప్తి పడినట్టుగా ఉంది. అయినప్పటికీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు పూర్తి స్థాయిలో రావట్లేదని కూడా ఆయన మంత్రులు, ఎమ్మెల్యేలు అంటున్నారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ పాదయాత్ర మొదలు పెట్టబోతుంది. ఇంకోవైపు అక్టోబర్ నుంచి పూర్తి స్థాయిలో తాను రాజకీయాల్లోకి పూర్తి స్థాయి రాజకీయాలు ముందుకు వస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటున్నారు. అది పాదయాత్ర ద్వారానా, లేదంటే బహిరంగ బహిరంగ సభల ద్వారా ప్రజల ప్రజల దగ్గరకు రావటమా, అసలు ప్రజల సమస్యలేంటి, ప్రత్యేక హోదాగా ఇంకా మిగతావి ఏంటి, మొన్న ఈ మధ్య ఉద్దానం కిడ్నీ బాధితుల సంబంధించినటువంటి ఆ సమస్యని ఆయన మీడియా ముందు మీడియా ముందుకు తీసుకొచ్చారు. అదేవిధంగా ఆ సమస్యని పరిష్కరించే పరిష్కరించగలిగారు. కాబట్టి ఇలాంటి సమస్యలు ఇంకా ఎన్ని ఉన్నాయనేది ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల వ్యాప్తంగా పర్యటించి మరింత లోతుగా తెలుసుకొని ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకోవాలని ఆయన అనుకుంటున్నట్టుగా చెప్పారు. మరోవైపు పవన్ కళ్యాణ్కి కేవలం సినిమా అభిమానులే కాదు, ప్రజల్లో కూడా ఆయనకి చాలామంది అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారని తెలిసిన విషయమే. ఇక సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయన్ని అభిమానించే వాళ్ళు ఎక్కువగానే ఉన్నారు. తాజాగా క్రియేటివ్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. Pawan Kalyan real life real life ఎలా ఉంటారో రియల్ లైఫ్ కూడా అంతే. ఆయనలో ఎలాంటి భేషజాలు కానీ గొప్పదనం గొప్పవాడిని అన్నట్టుగా ఫీలింగ్ కానీ ఎలాంటివి ఉండవు. ఆయన ఎలాగ ఉంటాడో అలాగే ఆయన నిజాయితీగా ఉంటారని, తప్పు చేసినా దాని నుంచి ఏదో నేర్చుకుంటారని, అంతేగాని దాన్ని ప్రత్యేకించి దాన్ని ఒక పెద్ద హీరో అన్నటువంటి ఫీలింగ్ ఆయనకు ఉండదని, చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి శేఖర్ కమ్ముల ఆయన్ని కొనియాడారు. ఈ విధంగా చాలామంది ఇండస్ట్రీతో పాటు మిగతా అన్ని రంగాల్లోనూ పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ అయితే ఉంది. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరి పవన్ కళ్యాణ్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారా ఏంటి అనేది మనం చూద్దాం. Thank you.